గాజు గిన్నెలో బియ్యం పోసి దాంట్లో మూడు లవంగాలు పెట్టి ఇలా చెయ్యండి చాలు, ఐదు నిమిషాల్లోనే మిరాకిల్స్ చూస్తారు. వద్దన్న డబ్బే డబ్బు అనే చెప్పవచ్చు. ఒక గాజు గిన్నెను చూస్తే అది పాతదానిలాగానే అనిపిస్తుంది. కానీ అదే గిన్నె మన జీవితంలో దాచిన ఒక అద్భుతాల్ని తెరిచే దివ్య పాత్ర కావచ్చు అనే విషయాన్ని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మీరు ఇంట్లో ఉన్న గాజు గిన్నెను తీసేసుకోండి. దానిలో బియ్యం పోసి మూడు లవంగాలు వేసి ఇలా చెయ్యండి చాలు. ఆ తర్వాత జరిగే అద్భుతం మిమ్మల్ని ఆశ్చర్య ఆనందాలకి లోను చేస్తుంది అనే చెప్పవచ్చు. ఇది మాయ కాదు, ఇది శాస్త్రాన్ని మించిన ఆధ్యాత్మిక శక్తి అనే చెప్పవచ్చు. ప్రతి ఇంట్లో ఉండే ఒక చిన్న గిన్నె ఎందుకో కానీ మనం విస్మరించాం. కానీ మన పూర్వకాల మహర్షులు దీన్ని ఓ మహా రహస్యమైన అద్భుతమైన దానిగా మలుచుకున్నారు అనే చెప్పాలి ఈ గిన్నెని. ఎందుకంటే దీని లోపల అంత శక్తి దాగి ఉంది. అది ఏమిటి? ఆస్తిని ఆకర్షించే ఒక మంచి శక్తి అని, అద్భుతమైన శక్తి అనే చెప్పవచ్చు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక అద్భుతాలే సృష్టించవచ్చు మీరు ఈ విధమైన పరిహారాన్ని చేసి అనే చెప్పవచ్చు. అంతేకాదు, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా, ఎందుకు ఇలా నా దరిద్రం నన్ను వదలటం లేదు, ఎందుకు డబ్బు వస్తే కూడా నిలవటం లేదు, ఎవరు నన్ను ఎవరో నా మీద ఏ పనులు చేయకుండా దృష్టి పెట్టి ఆపినట్లుగా ఉంటుంది, ఏ పని చేద్దామన్నా అని ఇలాంటి ఆలోచనలు మీ మనసులో ఉన్నాయంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక్క గాజు గిన్నెలో బియ్యం, లవంగాలు ఈ విధంగా పరిహారం చేయండి. ఇది ఓ ధనదాయక మంత్రాన్ని మేల్కొల్పుతుందనే చెప్పవచ్చు. బియ్యం అంటే శుద్ధి, లక్ష్మీ స్వరూపం. లవంగం అంటే అగ్నితత్వం, దుష్ట శక్తులను భస్మం చేయగల శక్తి అనే చెప్పాలి. ఈ రెండింటిని కలిపి గాజు గిన్నెలో పెట్టడం అంటే మీ ఇంట్లో ధనం నిలవటానికి ఒక శక్తివంతమైన కేంద్రాన్ని నెలకొల్పటమే కావచ్చు అని చెప్పవచ్చు. అయితే ఇందులో ఒక రహస్యం ఒకటే కాదు, ఈ మూడు లవంగాల రహస్య స్థానం, వాటిని ఎలా ఉంచాలి, గిన్నె ఎక్కడ పెట్టాలి, పెట్టిన వెంటనే ఏ మంత్రాన్ని జపించాలి, ఇవన్నీ పద్ధతిగా చేయాలి. లేకపోతే ఫలితం రాదు. ఐదు నిమిషాల్లో మీ జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది. మీరు కరెక్ట్గా ఇది కనుక పరిహారాన్ని చేశారే అనుకోండి, మీ ఇంట్లో ఆర్థిక శుద్ధి మొదలవుతుంది, మీ మనసులో ఆత్మవిశ్వాసం కలుగుతుంది, మీ దరిద్రం తలుపు తట్టకుండా బయట నుంచే పారిపోతుందనే చెప్పాలి. డబ్బు సంపాదించాలంటే కష్టపడాలి అని అందరూ చెప్తారు, కానీ ధనం వచ్చేది కష్టంతో పాటు అదృష్టం వల్ల కూడా అనే చెప్పాలి. ఈ గాజు గిన్నె విధానం అదే అదృష్టాన్ని నిద్రలేపే శక్తి అనే చెప్పవచ్చు. ఎవ్వరికీ చెప్పకుండా మీరు చాలా అద్భుతంగా చేయగల పరిహారమే ఇది అని చెప్పాలి. మీరు ఇది చేయటానికి ముందు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఇది చేశాక పాత దశలు అనేవి కంప్లీట్గా కనిపించవు. ఇక గడిచిపోయిన దురాదృష్టాన్ని తొలగించే కొత్త ఆరంభం అనే చెప్పవచ్చు ఈ పరిహారం అనేది.
కాబట్టి మీరు ఈ వీడియోని చూస్తే పూర్తిగా మీరు జీవితంలో ఏది కోల్పోరు. కానీ మధ్యలో ఆపేస్తే మీరు కోల్పోయేది అంతరంగిక ధనశక్తిని అనే చెప్పాలి. ఎవరైనా సరే ఈరోజు మీరు ఏదో ఒక గిన్నె తీసుకున్నా మీ జీవితం అంతా మారిపోతుంది అనిపిస్తే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది శక్తుల పిలుపనే చెప్పాలి. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే మిరాకిల్ ఎప్పుడు వస్తుందో చెప్పలేం, కానీ మీ చేతులతో మొదలవుతున్నది అన్నది మాత్రం నిజం అనే చెప్పాలి. ఇప్పుడు చెప్తున్న విధానం మీరు కంప్లీట్గా ఆచరించారే అనుకోండి, వద్దన్న డబ్బే డబ్బు, తిరిగి చూసుకునే అవసరమే రాదు. పనికిరాని కాలం కూడా మిమ్మల్ని అస్సలు తాకనే తాకదు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళదాం. డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే ఈ మేనిఫెస్టింగ్ మిరాకిల్స్ అనేది చెప్పవచ్చు. ఏమిటంటే, ఒక గాజు బౌల్లో కాస్తంత బియ్యాన్ని వేసి, అది చక్కగా బియ్యాన్ని వేసేసండి. దాని మీద మూడు లవంగాలు వేసి ఒక కరెన్సీ నోట్ కానీ లేదా కరెన్సీ కాయిన్ కానీ పెట్టి మీరు ఏం చేస్తారంటే మీ బెడ్ పక్కన పెట్టి పడుకునే ముందు సెవెన్ డేస్ అండి ఒక ప్రాపర్ ప్రేయర్ అనేది చెప్పి యూనివర్స్కి డిక్లరేషన్ అఫర్మేషన్స్ని విడుదల చేసి మీరు ఒక ఏడు రాత్రులు మేనిఫెస్టేషన్ని చేస్తే అష్టలక్ష్ములు మీ గృహంలోకి అడుగు పెడతాయనే చెప్పవచ్చు. ఒక్కటండి, ఏమిటంటే ఇది ఒక మూఢనమ్మకం కాదండి, ఒక మంచి ప్యూర్ సైన్స్ అనే చెప్పాలన్నమాట. అంతేకాకుండా pure spiritual magic, pure God blessings, అది యూనివర్స్ బ్లెస్సింగ్స్ అని కూడా చెప్పవచ్చు. మనకి యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటే అన్నీ సాధించవచ్చనే చెప్పవచ్చు. పవర్ఫుల్ స్పిరిచువల్ రెమెడీ ఇది. ఎలా చేయాలంటే మనస వాచ కర్మణ ఆచరణలో పెట్టాలండి. అనంత బ్రహ్మాండం యొక్క ఆశీర్వాదాలు పొందవచ్చు మీరు ఈ విధంగా చేస్తే. లాస్ట్ వరకు అండి, మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనే చెప్పాలి. ఒక పవర్ఫుల్ అంటే పవర్ఫుల్ అండి స్పిరిచువల్ రెమెడీ, ఒక మంచి అద్భుతమైన పరి ఇది పరిహారం అన్నమాట. ఏమిటంటే ఇది చూశారే అనుకోండి, మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. ఇది చేశారంటే ఆనందానికి లోనవుతారనే చెప్పాలి. దీని యొక్క టెక్నిక్ ఎంతైతే ఉందో అయితే ఏదైతే ఉందో దీని యొక్క టెక్నిక్ ఏదైతే ఉందో కంటిన్యూస్గా అండి సెవెన్ డేస్ ఏడు రోజులు చేయాలి. పెద్దగా లక్ష రూపాయలు, వేల రూపాయలు, వంద రూపాయలు పెట్టుబడి పెట్టాల్సిన పనే లేదు. మీరు మీరు ఏం చేయాలి? ప్రశాంతంగా ఉండాలండి. అదే పెద్ద పని అన్నమాట. ఇది చేయటానికి భగవంతుడి మీద, అనంత బ్రహ్మాండం మీద, పంచభూతాల మీద కూడా మీరు పూర్తిగా అన్నమాట ప్రకృతి మీద చక్కగా అన్నమాట. ఈ నవగ్రహాల మీదేమిటి అలా నమ్మకం అనేది ఉంచి, ముఖ్యంగా అంటే మీ పైన మీరు నమ్మకం అనేది పెట్టుకోవాలి. ఏంటంటే యూనివర్స్ నాకు అంత మంచే చేస్తుంది, చెడు చేయదు అని. యూనివర్స్ నాకు అంత మంచి చేస్తుంది, మంచి చేస్తుంది అన్న ఆలోచనలతోనే ఈ ఏడు రోజులు కూడా మీరు రోజులు ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ని మీరు ఆచరణలో పెట్టారే అనుకోండి, అద్భుతాల్ని సృష్టించవచ్చు. ఇవి మీకు పెద్ద బ్లెస్సింగ్స్ లాగా మీ ఇంట్లోకి వచ్చేస్తాయి అనే చెప్పాలి. ఇది చేసే ముందండి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏమిటంటే మనం ఎవరమైనా సరేనండి కర్మయోగులమనే చెప్పాలి. ఎందుకంటే ఎన్ని సెంచరీలోకి వెళ్ళినా, ఇరవై ఒకటో సెంచరీలో ఉన్నా కూడా కూడా మనము ఏమిటి కర్మ అనే దాని నుంచి ఎవ్వరు కూడా తప్పించుకోలేరనే చెప్పాలి. ఈ మంత్రాలు చదివి టెక్నిక్స్ అన్నీ చేశాకే మనం ఇలా బయటికి వెళ్ళామనుకోండి, చక్కగా మనకున్న పనులన్నీ కూడా శుభంగా జరిగిపోవాలి. అన్నీ నేను అనుకున్న విధంగా ఆకర్షించాలి అనుకుంటే కనుక జరగదు. ఏమిటంటే ఈ మంత్రాలు పవర్ఫుల్, తంత్రాలు పవర్ఫుల్, యంత్రాలు పవర్ఫుల్లే. కాకపోతే కర్మ యోగులుగా మనం ఏం చేయాలి? ఏ పని చేసినా పని చేసేది కర్మయోగుల్లాగానే చేయాలి. పని మాత్రం చేయాల్సిందే. ఇది గుర్తు పెట్టేసుకోండి. ఇది ఒక టెక్నిక్ అన్నమాట. ధనాన్ని ఆకర్షిస్తుంది. అంతేగాని మనకి ఇది పెట్టేసి ఏ పని చేయకుండా ఉంటే ధనం అనేది రాదు. మీరు ఇది చేశారనుకోండి, అప్పుడు మీ ముందుకు వచ్చేస్తుంది. అంటే అంతా మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పచ్చు. మరి ఇది ఆచరణలో పెట్టే ముందు ఏమిటంటేనండి, కొన్ని నియమాలను ఫాలో అవ్వాలి. మీరు ఎలా ఏంటి, ఎలా మొక్కుకోవాలి, మీ సంకల్పం ఎలా చెప్పాలి, ఎలా డిక్లరేషన్స్ ఇవ్వాలి, ఎలాంటి నమ్మకాన్ని కలిగి ఉండాలి, ఈ అనంత బ్రహ్మాండంలోకి, పంచభూతాల్లోకి, ప్రకృతిలోకి, ఆ యూనివర్స్లోకి మీ యొక్క ఎనర్జీస్ని ఎలా విడుదల చేయాలి. మీ ఈ సెవెన్ డేస్ అండి, ఇప్పుడు చేసే ఈ ఆఫ్టర్ సెవెన్ డేస్ ఆ పవర్ఫుల్ ఎనర్జీని మీరు యూనివర్స్లోకి ఎలా విడుదల చేయాలి అన్న ఒక పెద్ద సీక్రెట్స్గానే ఉన్నాయన్నమాట. కాబట్టి ఇవి శ్రద్ధగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఏంటంటే ఇప్పుడు ఏమేమి కావాలో చూడండి, తర్వాత ఎలా చేయాలో కూడా చూద్దురు. ఫస్ట్ అండి ఒక గాజు బౌల్ అనేది తీసేసుకోవాలి శుభ్రంగా. అది పగులుడు అలా ఏమి ఉండకూడదు, నీట్గా ఉండాలి. తర్వాత బియ్యం అండి, రైస్ అన్నమాట, తీసేసుకోండి చక్కగా. ఇంకా తర్వాత ఏంటి, ఈ బియ్యం అనేది ఏమిటంటే మంచిగా మల్టిప్లై చేస్తుందన్నమాట. మీ యొక్క వెల్త్ని, సంపాదన సంపాదనని, సంపూర్ణత్వాన్ని డబుల్ త్రిబుల్ చేస్తుంది. ఇది మల్టిపుల్ చేస్తుంది బియ్యం అనేది. ఏంటి, సంపాదనని ఆకర్షిస్తుంది బియ్యం.
ఆ సంగతి మీకు తెలుసా? మీరు ఆకర్షించిన సంపాదన పదింతలు చేస్తుంది, దాన్ని వందింతలు చేస్తుంది. అలా మల్టిప్లై అన్నమాట. వందింతల్ని వెయ్యింతలు. ఇలా ఒక ఒకే ఒక గాజు బౌల్ అనేది తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత మీరు ఆ గాజు బౌల్లో దాంతో పాటుగా అందులో మీరు కాస్త బియ్యపు గింజల్ని వేయాలన్నమాట. ఒక పిడికెడు బియ్యపు గింజల్ని వేస్తే చాలండి. తర్వాత ఏం చేస్తారు, మూడు లవంగాలు తీసుకోండి. ఇది ఏమిటంటేనండి, ఈ భూగ్రహంలో అనంత బ్రహ్మాండంలో ఎర్త్ ఒక రకంగా చెప్పాలంటే న్యాచురల్గా అన్నమాట. భూమిలో ఉండే, అంటే భూమిలో నుంచి ఆవిర్భవించిన ప్రతి అణువుకి, ప్రతి రాయికి, ప్రతి రప్పకండి ఒక శక్తి అనేది ఉంటుంది. ఏమిటంటే everything is energy, energy is everything అనే చెప్పాలి. దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం సైన్సు ఇది చెప్పింది కూడా అండి, everything is energy, energy is everything అని. కానీ ఈ సనాతన ధర్మం ఎప్పుడో చెప్పింది, సృష్టి ఎప్పుడో చెప్పింది, మనం అర్థం చేసుకోవటంలోనే ఉందనే చెప్పాలి. ఈ విశ్వంలో ఉన్న ప్రతి అణువుకి ఒక పవర్ఫుల్ ఎనర్జీ అనేది ఉంటుంది. అలాగే ఈ లవంగాలకి ఉన్న ఎనర్జీ ఏమిటంటే, అంటే నెగిటివ్ ఎనర్జీని ఆపేస్తుంది. నెగిటివ్ ఎనర్జీని ఆపేయటమే కాకుండా మంచిగా సకల పాజిటివ్ ఎనర్జీస్ అనే వాటిని మనకి తీసుకొస్తుంది. అలాగే అష్టైశ్వర్యాలను అనే వాటిని కూడా మీకు తీసుకొస్తుందనే చెప్పాలి, మీ గృహంలోకి తీసుకొస్తుంది అని చెప్పాలన్నమాట. తర్వాత మూడవది ఏమిటి, కాయిన్స్, కరెన్సీ నోట్స్ కావచ్చండి, కాయిన్స్ అయినా కావచ్చు. ఇందులో వేసేది ఏంటి, ఒక మూడు కావాలన్నమాట. ఏంటి, ఒక గాజు బౌలు, రైస్, ఇంకా ఈ లవంగాలు, కరెన్సీ సంకేతం అనమాట. ఈ గాజు బౌల్ అనేది కాయిన్స్ కానీ కరెన్సీ నోట్స్ కానీ ఏదైనా సరే ఉంటే పర్వాలేదండి. అయితే ఏ రోజు మొదలు పెట్టాలి అన్న అనుమానం మీ అందరికీ రావచ్చు. ఏ రోజు మొదలు పెట్టాలంటే మీరు ఏ రోజైనా మొదలు పెట్టేసేయండి అనే చెప్పాలి. మీరు అద్దెంట్లో ఉన్నా పర్వాలేదు, సొంతింట్లో ఉన్నా పర్వాలేదు, మీరు ఎక్కడ ఉన్నా కూడా అండి పర్వాలేదు. చేసే విధానం ఏంటి అంటే కనుక పడుకునే ముందు చేయాలి. ఇలా చేస్తే ముందు మీరేం చేయాలంటే ప్రేయర్ చేసి చేయాలి. పడుకొని లేచాక ప్రేయర్ చేయాలి కంటిన్యూస్గా అండి, ఏడు రోజులు చేయాలి మీరు అనే చెప్పాలి. అంటే మీకు మూడు రోజుల్లోనే రిజల్ట్ అనేది వస్తుంది. ఏడు రోజుల ప్రక్రియ ఇది, కానీ ఏడు రోజులు సాధన చేయాల్సిందే. మూడు రోజుల్లో మీకు రిజల్ట్ అనేది వస్తుంది. అయినా సరే మీరు ఏడు రోజులు కంప్లీట్గా చేసేయాలనే చెప్పాలి. మీరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ చుట్టూ అనేది ఒక అద్భుతాలే జరగటం మొదలవుతాయి అనే చెప్పాలి అని చెప్పవచ్చు.
ఎంతోమంది చేసి అద్భుతాలనే సృష్టించారు. ఇలాంటి మిరాకిల్స్ అనేవి, ఇలాంటి మంచి సీక్రెట్స్ అనేవి చక్కగా మా ఛానల్లో ఎన్నో చూపిపోతున్నాం కాబట్టి రెగ్యులర్గా ఫాలో అవ్వండి Kubera Thanaya ఛానల్ని.
మీకు
అలాగే మీరు ఏం చేయాలంటే పడుకునే ముందు చేయాలండి. ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ అవ్వచ్చు, ఏ స్పిరిచువల్ రెమెడీ అయినా అవ్వచ్చు. మీరు చేసే ముందు ఏం చేస్తారంటే మనస వాచ కర్మణ కంప్లీట్గా భగవంతుడికండి మీ కృతజ్ఞతలు అనేది పంచ చూపించాలి. అలాగే పంచభూతాలకి, ప్రకృతికి, మీ ఇంటి పెద్దలకి, కులదైవానికి, గృహదైవానికి, గురువులకి అన్నమాట, మీ ఇష్టమైన దేవుళ్ళకి అందరికీ అన్నమాట మనస వాచ కర్మణ కృతజ్ఞతలు తెలియజేసుకొని ఆ తర్వాత ఇలాంటివన్నీ చేయండి.
ఇలా.
ఇదనే కాదు, ఏ పరిహారమైనా సరేనండి. మీరు గాజు బౌల్లో రైస్ తీసుకొని వేస్తారు. అలాగే మూడు లవంగాలు వేయాలి. అలాగే కరెన్సీ నోటు కానీ తర్వాత కాయిన్ కానీ వేయాలండి. తర్వాత ఈ బౌల్ని ఇలా పట్టుకోండి మీ రెండు చేతులతో. పట్టేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ పవర్ఫుల్గా అండి యూనివర్స్కి, పంచభూతాలకి, ప్రకృతికి, భగవంతుడికి, ఇష్టదైవాలందరికీ, మీ పితృదేవతలకి, అందరికీ, నవగ్రహాలకి కృతజ్ఞతలు చెప్తూ ఆ బౌల్ పట్టుకొని కృతజ్ఞతలు చెప్తూ అండి ఏం చేస్తారంటే ఇంతమందికి గుర్తు పెట్టుకొని చెప్పండి, ఒకరికి చెప్తే సరిపోదు, డబ్బుకి కృతజ్ఞతలు కూడా చెప్పండి. అలాగే అలాగే ఏం చెప్తారు, నాలో ఉన్న అనంత శక్తి ఈ విశ్వంలో ఉన్న విశ్వశక్తితో మమేకమైపోయి నన్ను కుబేరుణ్ణి చేసినందుకు, ఐశ్వర్యవంతుణ్ణి చేసినందుకు, ధనవంతుణ్ణి చేసినందుకు అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి, ప్రకృతికి, నా ఇంటి పెద్దలకి, కుల దైవానికి, గృహ దైవానికి, నవగ్రహాలకి నా హృదయపూర్వకోటి శతకోటి కృతజ్ఞాభివందనాలు అని డిక్లరేషన్ ఇవ్వండి. యూనివర్స్లోకి రిలీజ్ చేసేయండి. అలా చెప్పుకుంటూ ఆ బౌల్ని మీ చేతిలో పట్టుకొని శ్రీనివాస అరవిందలోచన అనే పదాన్ని మీరు చెప్పండి మంత్రంలాగా. కాకుండా అండి డబ్బుకి రిలేటెడ్గా మీకేమైనా అఫర్మేషన్స్ ఉన్నాయనుకోండి, తెలుసో తెలియక ఏమైతే డిక్లరేషన్ తెలీదు, మనీకి రిలేటెడ్గా ఏమైతే ప్రేయర్స్ ఉన్నాయో అన్నీ కూడా పట్టేసుకొని మీకు తెలిసినవి అన్నీ చదివేసుకోండి. అలా చదువుకున్నాక పడుకునే ముందు ఇది చేయాలండి. చేసినాక మీరు ఎక్కడైతే పడుకుంటారో మీరు పడుకునే బెడ్కి దగ్గరలో ఇది పెట్టేసుకోండి. మీ మంచం కింద కానీ మీరు పడుకునే ప్లేస్ ఉంటుంది కదండి, ఆ పక్కన కానీ పెట్టేసుకోండి. మీ తలకి దగ్గరగా పెట్టుకోండి, మీ ఇష్టం, ఎక్కడైనా పెట్టేసుకోండి. అది మళ్ళీ పొరపాటున నిద్రలో చెయ్యి తగిలేసి కింద పడిపోయింది అలాంటి వాటికి మీరు చెప్పుకోకండి, ఎందుకంటే అలా జరగకుండా చూసుకోండి. అలా కాస్త డిస్టెన్స్లో పెట్టేసుకోండి. అలా తగిలినా ఏమీ అవ్వదు. మళ్ళీ నెక్స్ట్ డే ఏం చేస్తారంటే ఫ్రెష్గా చేసేయండి. సింపుల్గా ఇది చేశాక పడుకొని పట్టుకుంటారు. మీరు ఇది చేశాక పడుకొని పెట్టుకుంటారు కదండి పక్కన, అక్కడి నుంచి నిద్రలోకి వెళ్తారు. నిద్రలోకి వెళ్ళే ముందు ఏం చేస్తారంటే, నేను చాలా అంటే చాలా, చాలా అంటే చాలా అలా చేశాక ఏం చేస్తారంటేనండి, నేను బాగున్నాను, నేను బాగున్నాను అనుకుంటూ పడుకోండి. ఏమిటంటేనండి, నేను బాగానే ఉన్నాను, నేను బాగానే ఉన్నాను, లేదా నేను బాగున్నాను, నేను బాగున్నాను అనుకుంటా నిద్రలోకి వెళ్ళిపోండి. అలా చక్కగా నవ్వుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళండి చాలు. నిద్రలోకి జార జారుకోండి. డబ్బు సంపద ఐశ్వర్యం, డబ్బు సంపద ఐశ్వర్యం, డబ్బు సంపద ఐశ్వర్యం విజయం అని కూడా మీరు చెప్పుకోవచ్చండి. నవ్వుకుంటూ ఆ పదాలని విశ్వనామస్మరణ చేస్తూ మీ ఇష్టదైవాన్ని దైవనామస్మరణని చేస్తూ నిద్రలోకి జారుకోండి. మీ సుప్త చేతనాత్మక మనసు మీ చిన్న మెదడు మీద, సబ్ కాన్షియస్ మైండ్ మీద అద్భుతంగా రీప్రోగ్రామ్ అవుతుంది. సింపుల్గా నెక్స్ట్ డే ఏం చేస్తారంటే, మార్నింగ్ లేవగానే ఆ బౌల్ తీసుకొని మళ్ళీ ప్రేయర్ చేయాలి, మళ్ళీ ప్రార్థన చేయండి. ఏదో ఒక కబోర్డ్లో ఆ బౌల్ని పెట్టేసేయండి, ఎవ్వరూ టచ్ చేయకుండా చూసుకోండి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేస్తారంటే, మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ మీరు ప్రేయర్ చేయండి, బెడ్ దగ్గరికి పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ లేస్తారు కదా, మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ మీ చేతిలో పట్టుకొని ప్రేయర్ చేయండి. ఇలా ఒక కబోర్డ్లో పెట్టేయండి. ఏమిటి, పొద్దున పూట తీసేమో కబోర్డ్లో పెట్టేసేయాలి, ఎవరు ముట్టుకోకుండా. రాత్రిపూట తీసేమో మీరు మీ చేతిలో పెట్టుకొని ప్రేయర్ చేసేయాలి. పొద్దున లేచినప్పుడు కూడా ప్రేయర్ చేసేసుకోవాలన్నమాట. అలా ప్రతిరోజు చేయాలి. ఎలా సెవెన్ డేస్ అన్నమాట చేయాలన్నమాట. ఇలా సింపుల్గా కంటిన్యూస్గా నైట్ పడుకునే ముందు చేయాలి. పడుకొని లేచిన వెంటనే బౌల్ని పట్టుకొని మళ్ళీ ప్రార్థన చేయాలి, ప్రేయర్ చేయాలి. మళ్ళీ ఆ రోజు నైట్ పడుకునే ముందు కూడా మళ్ళీ బౌల్ని పట్టుకొని మళ్ళీ ప్రేయర్ అనేది చేయాలి. మీరు ఇలా చేసిన తర్వాత ఏం చేస్తారంటే, లేచిన వెంటనే చేయాలండి, గుర్తుపెట్టుకోండి. ఇలా కంటిన్యూస్గా సెవెన్ డేస్ చేయాలండి. అది అయిపోయినాక ఏం చేస్తారు, ఆ రోజు నైట్ సెవెంత్ డే నైట్ అనమాట అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచారు, ఎయిత్ డే అనమాట, ఎనిమిదో రోజు అనమాట, పట్టుకొని ప్రేయర్ చేశారు. ఏంటి ఇది, సింక్లో కానీ డస్ట్బిన్లో కానీ వేయకుండండి, పారే నదిలో కానీ ఫ్లో అవుతున్న వాటర్లో కానీ చక్కగా ఏదైనా మొక్కలలో ఎవ్వరు తొక్కని ప్రదేశంలో కానీ మట్టిలో కానీ వేసేయాలన్నమాట. ఈ బౌల్లో ఉన్న బియ్యాన్ని, వీటిని బియ్యపు గింజల్ని వేసేయండి, ఆ లవంగాల్ని వేసేయండి అన్నమాట. ఆ కరెన్సీ నోటు కానీ ఆ కరెన్సీ కాయిన్ కానీ ఉంటుంది కదండి, ఏవైతే పెట్టారో అది మీ పర్స్లో అనేది పెట్టేసుకోండి. ఒక త్రీ డేస్ ఉంచండి, తర్వాత యూజ్ చేసేసుకోవచ్చు.
ఏమిటంటే ఇది మ్యాజిక్ కాదు, లాజిక్ కాదండి, ప్యూర్ సైన్స్ అనే చెప్పాలి. మన పూర్వీకులు అనేవారు బాగా ఆచరించారనే చెప్పాలి. ఇది స్పిరిచువల్ ఎనర్జీ అనే చెప్పాలి. ఒక మంచి బిగ్గెస్ట్ ఎనర్జీ, ఒక బిగ్గెస్ట్ మ్యాగ్నెట్గా కూడా మీరు మారిపోతారు అనే మ్యాగ్నెట్గా మీరు మారిపోతారు అనే చెప్పాలి. అంటే ధనాకర్షణ వ్యక్తులుగా మీరు మారుతారు, మంచిని ఆకర్షిస్తారు, ధనాన్ని ఆకర్షిస్తారు. డబ్బు ఏదో ఒక రూపంలో నుండి మీ దగ్గరికి, మీ ఇంటికి వస్తూనే ఉంటుందనే చెప్పాలి. ఏడు రోజుల్లో మీరు అద్భుతమైన రిజల్ట్ని అయితే చూస్తారు, నోట్ చేసుకోండి అనే చెప్పవచ్చు. ఏమిటంటే ఇది చేసి చాలామంది కూడా అద్భుతాలని సృష్టించుకున్నారు వారి జీవితంలో. ఇది ఒక భగవంతుడు ఆశీర్వాదంగా యూనివర్స్ ఎనర్జీని ఆ బౌల్లో తయారైపోయి ఇల్లు మొత్తం కూడా ఇంకా సుఖ సంతోషాలే, స్ట్రక్ అయి ఉన్న అమౌంట్ కూడా వస్తుందండి. ఏదో ఒక రూపం నుండి డబ్బు వస్తూనే ఉంటుంది మీకు. ఏమిటంటే ఇది ఒక అతిపెద్ద పవర్ఫుల్ రెమెడీ అనే చెప్పవచ్చండి. ఈ శ్రీనివాస అరవింద లోచన అనేది పవర్ఫుల్ చాటింగ్ వర్డ్ అండి. ఈ వర్డ్ని మీరు ప్రతిరోజు యాభై నాలుగు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకున్నారే అనుకోండి, లార్డ్ విష్ణు యొక్క ఆశీర్వాదాలు అనేవి మీకు తప్పకుండా వస్తాయి. మీరు ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తారు, మీ పనులన్నీ అయిపోతాయి అన్నమాట. అంతకంటే ముందు మీకు అసలు ఇబ్బందులే ఉండవు, ఏడుపులు ఉండవు, ఆనందమే ఉంటుంది అనే చెప్పాలి. అందరూ బాగుండాలి, అందులో ఎవరైతే ఉంటారో వారితో పాటు నేను ఉండాలి అనే వ్యక్తులు ఉంటారు కదండి. వాళ్ళు పూజలు పునస్కారాలు చేయకపోయినా పర్వాలేదు, ముక్కోటి దేవతలు వాళ్ళకి సహకరిస్తారనే చెప్పాలి. అలాంటి వ్యక్తులందరికీ ఒక రకంగా చెప్పాలి అంటే అందరూ బాగుండాలన్న ఆలోచనతో మన అనుకున్న వాళ్ళందరికీ కూడా అండి ఈ వీడియోని షేర్ చేయండి చాలు.